City News కి స్వాగతం.
నా పేరు యాదగిరి. ఇక్కడ గురుస్వామి నేను. NTR నగర్ ఏనుమాముల మార్కెట్. ఇక్కడ మేము 20 సంవత్సరాలు బట్టి మాలాధారణ చేస్తున్నాము. ఇప్పుడు ఇవాళ పొద్దున హనుమాన్ శోభయాత్ర జరిగింది. ఆ శోభయాత్రలో ఈ గ్రామ ప్రజలు చాలా మంది పాల్గొన్నారు. కానీ భారీ భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ మాల వేయడం వల్ల, మాలధారణ వేస్తే ఆరోగ్యంగా మంచిగా ఉంటుంది, మళ్ళీ భక్తి పెరుగుతుంది. హిందూ సాంప్రదాయం ప్రకారం భక్తి మాత్రం పెరుగుతుంది. ఆరోగ్యంగా మాత్రం పొద్దున స్నానం చేయడం వల్ల, లేదా కాలు పెంచుకోవడం వల్ల ఇవన్నీ ఆరోగ్యంగా పరంగా బాగుంటుంది.
NTR నగర్ ఎనుమాముల గ్రామ పంచాయతీ సంబంధించి మేము ఇక్కడ 20-25 సంవత్సరాలుగా మాలధారణ చేస్తున్నాం. దీనివల్ల మాలధారణ చేయడం వల్ల ఆరోగ్యం బాగుంటుంది, మా కుటుంబాలు బాగుంటాయి, సంప్రదాయం బాగుంటుంది. దీనివల్ల పర్యావరణాన్ని కాపాడడం జరుగుతుంది. మళ్ళీ ఎదిగే పిల్లలకు మన సంస్కృతి సాంప్రదాయాలు కలగజేసి అన్నింటినీ కలపోషణ చేసి మన సాంప్రదాయాన్ని అందరికీ వివరించడం జరుగుతుంది మాలధారణ చేయడం. దీనివల్ల ఈ రోజు మన ఏనుమాముల దానికి సంబంధించి NTR నగర్లో శోభయాత్ర నిర్వహించాం. దీన్ని నిర్వహించడంలో గ్రామ ప్రజలందరూ మమ్మల్ని ఆదరించారు. ఎంతో విజయవంతంగా దీన్ని మేము పూర్తి చేశాం. జై శ్రీరామ్. నా పేరు యేసు.